ఓం గం గం గణాధిపతి నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రమా, సత్తు కట్టు, సత్తును ఎలా కట్టాలి అనే దాని గురించి చెప్తా, కొంచెం వినండి. నేను చేసిన భాగాలన్నమాట ఇవన్నీ. వజనావి గడ్డలు అంటే వజనావి దుంపలని కూడా అంటారు అన్నమాట. మెత్తగా దంచేసి సత్తు ఆ వజనావి గడ్డల మధ్యలో పెట్టండి. సత్తును పెట్టేసి మధ్యన పెట్టి బాగా సీలు చేసి ఒక 20 పిడకలు పుటమేయండి. అట్లా 2 పుటాలు వేయాలన్నమాట. రెండోసారి ఏం చేస్తారంటే 2 పుటాలు ఫస్ట్ తొలిసారి వేస్తారు కదా, రెండోసారి వేసినప్పుడు రెండోసారి పై విధానంగా బాగా అదే సత్తును మళ్ళీ వేసి సీల్ చేసి ఒక 70 పిడకలు పుటమేయండి. రెండోసారి ముందు 20 పిడకలు, తర్వాత 70 పిడకలు. 70 పిడకలు పుటమేస్తే అగ్నికి నిలబడుద్ది, సాగుద్ది అన్నమాట. సాగుడు కూడా ఉంటుంది అన్నమాట సత్తు. అది ఎండిట్లాగా ఎండిటికి వచ్చే ఉంటుంది. దీన్ని తీసుకొని ఈ సత్తును ఒక తులం రసం, ఒక తులం రసం తీసుకొని రెండు కలుపుకోవాలి. కలుపుకొని దాన్ని తీసుకొని మీకు పంది శివాకు ఐడియా ఉందా లేదో, పంది శివాకు లేదంటే పంది శివాకు అంటారు. దాంట్లో పెట్టి ఒక 70 పిడకల పుటం వేస్తే మొత్తం బాగా మందు తయారైద్ది. ఆ మందు తీసుకొని మీరు ముందుకు పోవచ్చు. ఆ విధంగా మీరు మూలికలు మాత్రం జాగ్రత్తగా చూసుకొని జాగ్రత్తగా చేసుకుంటే మంచి పనులు అయితే మిత్రమా. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది ఒకసారికి రెండుసార్లు వీడియో విని జాగ్రత్తగా చేసుకోండి. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా.